హుస్సేనీపుర మహమూద్ దియా మజీద్ వద్ద బాయ్స్ వన్ బాయ్స్ టు బాయ్స్ త్రీ గర్ల్స్ వన్ గర్ల్స్ టు స్టాల్ ను ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఉపాధ్యాయురాలు ముపేందర్ కౌర్ మీడియాతో మాట్లాడుతూ ప్రైవేట్ స్కూల్లో దీటుగా గవర్నమెంట్ మైనార్టీ హై స్కూల్ మరియు కళాశాలలో విద్యాభాసం చాలా బాగుందని కొనియాడారు మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దటమే బాధ్యత అనే నినాదంతో మైనార్టీ స్కూల్ టీచర్లు ప్రచారం

खर्च कर रही है क्योंकि हम समझ सके कि हमारा होम आगे बढ़ सके क्योंकि बच्चे सब सब लोग को लेके आकर हमारे स्कूल में जेम करिए और प्राइवेट स्कूल को भी मीट करके हमारे हमारे स्कूल में हंड्रेड परसेंट रिजल्ट ला रहे हम लोग और हम लोग सब सबने से जो लोग बीपीएससी गवर्नमेंट टीचर्स है पूरे गवर्नमेंट रिक्रूटमेंट से आ चुके हैं हम लोग सब लोग आप लोगों को अच्छा खाना कपड़ा और सब कुछ हम लोग फ्री दे, दे रहे हैं क्योंकि यूनिफॉर्म के साथ साथ हर चीज हमारे पास फ्री है तवज्जो दीदी दी है स्कूल के लिए बहुत सारे लोग को इसके बारे में पता नहीं है आप लोग पता करिए स्कूल को और आप लोग जेल हो जाएंगे आप बच्चों के आपके बच्चों के भविष्य के, के लिए सोचिए शुक्रिया మైనార్టీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ సొసైటీ తెలంగాణ వారి ఆధ్వర్యంలో సెమెరిస్ మైనార్టీ స్కూలు కరీంనగర్ బాయ్స్ వన్ విత్ క్యాంపస్ బాయ్స్ టూ బాయ్స్ త్రీ అలాగే గర్ల్స్ వన్ గర్ల్స్ టూ స్కూల్స్ అందరూ కూడా ఇక్కడ మహమ్మదీయ మసీదులో ఈరోజు క్యాంపెయినింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడికి నమాజ్కి వచ్చే వాళ్ళందరికీ కూడా ఒకటి ఏంటంటే మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ మైనార్టీ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళు చేసి స్థాపించబడినటువంటి మైనార్టీ స్కూల్స్లో ఫిఫ్త్ టు ఇంటర్మీడియట్ వరకు ఇంటర్మీడియట్లో ఎంపీసీ బైబీసీ పీఈసీ ఎస్ఈసి అలాగే వొకేషనల్ కోర్సులు ఉన్నాయి ఫిఫ్త్ టు టెన్త్ క్లాస్ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు క్వాలిటీ ఫుడ్ మంచి అకామిడేషన్తో పాటు అన్ని వసతులతో ఏర్పాటు చేసినటువంటి మైనార్టీ స్కూల్లో అడ్మిషన్ తీసుకోవాల్సిందిగా మేము ప్రతి ఒక్క పేరెంట్ను కూడా మైనార్టీ పేరెంట్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అలాగే ఈ సంవత్సరంలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కూడా రావడం జరిగింది రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు వందల నాలుగు స్కూళ్ళల్లో టోటల్గా నైంటీ సెవెన్ పర్సెంట్ రిజల్ట్తో పాటు ఇంటర్మీడియట్లో కూడా ఎయిటీ ఎయిట్ పర్సెంట్ స్టేట్ ర్యాంకులు కూడా రావడం జరిగింది ఈ మైనారిటీ పేరెంట్స్ అందరికీ ఏంటంటే మీ పిల్లలను ఫిఫ్త్ క్లాస్ చూసి టెన్త్ క్లాస్ వరకు చదివేటువంటి అబ్బాయిలను అందరినీ కూడా అందులో జాయిన్ చేయించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీకు మనవి చేస్తున్నాం ఈ మైనార్టీ స్కూళ్ళల్లో ఏంటంటే రెసిడెన్షియల్ ప్యాటర్న్ ఉన్నటువంటి ఉన్నటువంటి చక్కటి హాస్టల్ మార్నింగ్ బ్రేక్ఫాస్టు జూస్టు మధ్యాహ్నం రెండు రకాల కలిగించడం భోజనము సాంబారు పెరుగు సాయంత్రం స్నాక్స్ రాత్రి భోజనము విశాలమైనటువంటి తరగతి గదులు డిజిటల్ క్లాసెస్ అలాగే వెల్ ట్రైన్డ్ అయినటువంటి వెల్ ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ క్వాలిఫైడ్ స్టాఫ్ స్టాఫ్ కాబట్టి ఎంసెట్ కోచింగు నీట్ కోచింగ్ అన్ని రకాలైనటువంటి స్పోకెన్ ఇంగ్లీష్ కమ్యూనికేటివ్ ఇంగ్లీషు క్లాజికల్ అంటే రీజన్ ఇంగ్లీషు స్పెషల్ క్లాసెస్ ఈవినింగ్ స్టడీ అవర్స్ స్పోర్ట్స్ అంటే గేమ్స్ మాకు ఏంటంటే ఈ రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ప్రదర్శన ఇచ్చినటువంటి పాఠశాలల్లో మా మైనారిటీ పాఠశాల కూడా రాణిస్తున్నాయి ఇది చాలామంది నీట్ ర్యాంక్లో వచ్చి ఎంబీబీఎస్ డాక్టర్లుగా కూడా అయినటువంటి సందర్భాలు ఉన్నాయి వందలాది మంది ఈ ఇంజనీరింగ్ కోర్సుల్లో జాయిన్ అయ్యారు చాలామంది గవర్నమెంట్ జాబ్స్లో జాయిన్ అయ్యారు వొకేషనల్ కోర్సుల్లో చదివినట్టు వాళ్ళందరూ కూడా ఆన్ జాబ్ ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు క్యాంపస్ ప్లేస్మెంట్లో సెలెక్ట్ కావడం జరిగింది కాబట్టి పేరెంట్స్ అందరికీ కూడా మేము కోసిస్క అడ్మిషన్స్ తీసుకొని మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాట వేయాల్సిందిగా కోరుతూ తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ తరఫున ఈరోజు మెమోడియా మెసీ దగ్గర స్టాల్ పెట్టడం జరిగింది ముంబై కైనా జిల్లాలో మొత్తం తొమ్మిది పాఠశాలలు ఉన్నాయి ఐదు బాయ్స్ పాఠశాలలు నాలుగు గర్ల్స్ పాఠశాలలు ఉన్నాయి మరియు ఇంటర్మీడియట్ కళాశాలలు కూడా ఉన్నాయి ఇందులో ఐదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అడ్మిషన్లు జరుగుతున్నాయి ఎన్నో మైనారిటీ అడ్మిషన్లు ఇంకా వేకెన్సీలోనే ఉంటున్నాయి సో ఇంతమంది పాపులేషన్ ఉన్నా కూడా మంచి ఫెసిలిటీస్ మన తెలంగాణ మైనారిటీ పిల్లల కోసము మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో మంచి వసతులను కల్పిస్తుంది పిల్లలకి కొత్త మెన్యూతో మంచి భోజనము న్యూట్రిషియస్ ఫుడ్ని అందిస్తుంది ఇంకా ప్రతి ఒక్క వసతి లైక్ స్కూల్ బ్యాగ్ నుంచి బుక్స్ టెక్స్ట్ బుక్స్ షూల్స్ స్కూల్ యూనిఫామ్స్ అన్ని వసతులు ఒక విద్యార్థికి కావలసిన ప్రతి ఒక్క వస్తువుని ఉచితంగా విద్యార్థికి అందిస్తుంది సో ఇటువంటి అన్ని వసతులను మనం సబ్జెక్ట్ లో పేరు నుండి అందరిటింగ్ ఉండేటట్లు ఈ తెలంగాణ పాఠశాల మంచి ఫలితాలను ఇస్తున్నాయి ఈ తొమ్మిది పాఠశాలలో పాఠశాలతో శాతం రిజల్ట్ అయ్యాయి అదనంగా ఇప్పుడు ఇంటర్మీడియట్ కళాశాల జీఈ సీ టెక్ని సి ఇంకా ఒకే సిద్ధం కూడా చిల్లర సద్వినియోగం చేసుకుని దీన్ని ఒక ఒక అవకాశంగా తీసుకొని బారు భవితి ఒక్కవాల్సి కోరుతున్నాను సో ఒక ధన్యవాదాలు

उस नहीं दी एजुकेशन ಅಂತ ಒಪ್ಪಣ್ಣ ಒಪ್ಪಣ್ಣ ಫ್ರೀ ಎಜುಕೇಶನ್ ಮೈನಾರಿಟಿ ಸ್ಪೆಷಲಿ ಮೈನಾರಿಟಿ ಆಫ್ ಬಿಟ್ ಅಕಡೈ ದು ಕಡೈ ತೋ ನ ಯಹಾ ಈ ಸಾರ್ಟಿ ಸ್ಕೂಲ್ಸ ಅಲ್ಲಿ ಸಿಗುತ್ತೆ ಮಿಲ್ತಾ ಯಹಾ ಪರ ಆಪ್ಕೋ ಸುಬಾ ನೇ ಅರಬಿ ಕ್ಲಾಸಸ್ ಆರೆ ಮಾರ್ನಿಂಗ್ ಬ್ರೇಕಫಸ್ಟ್ ಮೇ ಇಂಗ್ಲಿಷ್ ಮೀಡಿಯಂ ದ ಎಜುಕೇಶನ್ ಅಂತ ತಿರ್ ಪಾಡಾಮ್ ಮೇ ಹಾಟ್ ಟೈಮ್ ಮೇ ನಕ್ಕಾ ಚೀಸ್ ಕೇರ್ ಸೋಲಿಯ ಲಹೀ लोग हर कोई माइनॉरिटी स्कूल में एडमिशन लेके दिन की कोशिश कीजिए आपको भी अवसर अच्छा दिया है उसको हम सरकार आप कोशिश कीजिए